హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పిఎఫ్ ఖాతాదారుల కోసం ఒక మంచి గుడ్ న్యూస్ అయితే తీసుకొచ్చానండి. సో మనకు రీసెంట్గా చూసుకున్నట్లయితే చాలా వరకు చేంజెస్ చేస్తూ వస్తుంది కదా అండి ఈపీఎఫ్ఓ అయితే. సో ఇప్పుడు ఈవేళ కూడా ఈ వీడియోలో నేను ఒక మంచి అప్డేట్ అయితే తీసుకొచ్చానండి. సో ఇంతకీ అప్డేట్ ఏంటి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ అలాగే బిఫోర్ that అయితే నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో పిఎఫ్ అనేది ప్రతి ఒక్కరికి, ఎవరైతే జాబ్ చేస్తారో, సో ప్రభుత్వ ఉద్యోగులు కానివ్వండి, సో ప్రైవేట్ ఎంప్లాయీస్ కానివ్వండి, పిఎఫ్ అకౌంట్ అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది కదా అండి. సో అలాంటి వాళ్ళకు ఇప్పుడు ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందండి. ఒక ఉద్యోగి ఏంటంటే రిటైర్మెంట్ అయిన తర్వాత, సో వాళ్ళ శాలరీలో కట్ అయిన అమౌంట్ ఏదైతే ఉంటుందో, సో అది మంత్లీ మంత్లీ పెన్షన్ లాగా మనకైతే రిటైర్మెంట్ అయిన తర్వాత వస్తూ ఉంటుంది కదా అండి. సో ఇప్పుడు ఏంటంటే ఆ పెన్షన్ వచ్చేసి మనకు ఏ బ్యాంకు శాఖ నుంచి అయినా వెళ్ళి మనం పెన్షన్ అయితే తీసుకోవచ్చండి. సో మనం పర్టికులర్ బ్యాంక్ ఉంటే అదే బ్యాంకుకు వెళ్ళి తీసుకోవాల్సిన అవసరం లేదు. సో ఏ బ్యాంక్ అయినా వెళ్ళేసి మనం తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉందండి. సో ఇదొక ఇంత మంచి గుడ్ న్యూస్ అనే అనుకోవాలి. సో ఇది వచ్చేసి మనకు జనవరి నుంచి అయితే అమల్లోకి రానుందండి. సో ఇప్పుడు ఆల్రెడీ మనకు ఆగస్ట్ అయితే అయిపోయింది కదా. సో జనవరి 2025 నుంచి మనకు ఇది అమల్లోకి రానుంది. సో దీనివల్ల ఏంటంటే మనకు 78 లక్షల మంది పెన్షన్దారులకైతే చాలా చాలా యూస్ఫుల్ అవుతుంది, చాలా బెనిఫిట్ కూడా ఉంటుంది. సో ఇంతకుముందు చూసుకున్నట్లయితే మనము ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళినప్పుడు పెన్షన్ పేమెంట్ ఆర్డర్ అయితే కంపల్సరీగా ఉండాల్సి వచ్చేది. కాకపోతే ఇప్పుడు అవన్నీ చేయాల్సిన అవసరం అయితే లేదండి. సో మనం పెన్షన్ తీసుకోవాలి అంటే ఇన్ కేస్ మనము ప్లేస్ చేంజ్ అయినా కూడా ఏ బ్యాంకు శాఖకి వెళ్ళైనా మనం పెన్షన్ అయితే తీసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. సో మొత్తానికైతే ఇది ఒక ఇంత మంచి గుడ్ న్యూస్ అని అనుకోవాలి. సో ఇంకా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా పిఎఫ్ గురించి నేనైతే మంచి వీడియోస్ అయితే చేసి పోస్ట్ చేస్తూ ఉంటాను. నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటానండి. అండ్ ఈ అప్డేట్ అయితే మనకు జనవరి నుంచి అయితే రానుందండి. సో మొత్తానికైతే ఎలాంటి అప్డేట్స్ వచ్చినా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో that ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. అండ్ అలాగే నా ఛానల్ని అయితే సపోర్ట్ చేయండి friends. Thank you for watching. Next వీడియోలో మరో మంచి అప్డేట్తో కలుస్తాను. అండ్ అలాగే వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది. ఓకేనా? Thank you and bye అండి. Thank you.